సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. ముప్పై మూడవ కీర్తన పదహారవ వచనం. అవును ప్రియులరా, ఈ లోక సంబంధమైనటువంటి బలాన్ని చూచి ప్రతి ఒక్కరూ అతిశయిస్తారు. కానీ ఆ బలము అనేది శ్రమ కలిగినప్పుడు, ఆపద కలిగినప్పుడు వాడు తప్పించుకొనలేడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. అవును, ఈ యొక్క సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనములో గమనించినప్పుడు ఇశ్రాయేలీయుల మీదకి ఫిలిష్తీయుల సైన్యము యుద్ధానికి వచ్చింది. అందుట్లో ఉన్నటువంటి వాడు ఒకడు గొల్యాతు అనేటువంటి గొప్ప వీరుడు ఉన్నాడు. అతడు ఆరు మూరల జానెడు ఎత్తు కలిగినటువంటి వాడిగా, భయంకరమైనటువంటి ఆకృతి కలిగినటువంటి వాడిగా అతడు ఉంటున్నాడు. అతడు ధరించినటువంటి ఆ కవచము యొక్క బరువే ఐదు వేల తులముల రాగి ఎత్తు ఎంతైతే ఉంటుందో అంత బరువు కలిగినటువంటిదిగా ఉంటుంది. అతడు వచ్చి అంటున్నటువంటి మాట, మీరు మేము పోట్లాడాల్సినటువంటి అవసరత లేదు, నా ఒక్కడితో మీరు పోట్లాడితే మీరు గెలిచినట్లే, మేము మీకు దాసులమవుతాం అని అతడు ఒక దినము కాదు, రెండు దినాలు కాదు, నలభై దినాలు ఇశ్రాయేలీల సైన్యానికి కనబరుచుకుంటున్నాడు. కానీ ఇశ్రాయేలు జనాంగమంతా కూడా వాడి యొక్క ఆకారాన్ని చూచి భయపడి పారిపోతున్నట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే పదకొండవ వచనము, సౌలును ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులైరి అని ఉంది. అలాగే ఇరవై నాలుగవ వచనము చూస్తే ఇశ్రాయేలీయులందరూ ఆ మనిషిని చూచి మిక్కిలి భయపడి వాని ఎదుట నుంచి పారిపోతున్నారు. ఒక దినము కాదు, నలభై దినాలు అలా జరుగుతున్నప్పుడు దావీదు అక్కడికి వెళ్ళడం జరిగింది. దావీదు యొక్క స్థితిని గనక మనం గమనించినప్పుడు అతడు బాలుడిగా ఉంటున్నాడు, రూపసిగా ఉంటున్నాడు, చిన్న పిల్లవాడిగా ఉంటున్నాడు పిల్లలు. అటువంటి వాడు చెప్తున్నటువంటి మాట, సున్నతి లేనటువంటి ఫిలిష్తీయుడు జీవము కలిగినటువంటి దేవుని యొక్క సైన్యాన్ని తిరస్కరించడానికి వాడెవడు అని అన్నప్పుడు సౌలు అతనిని యుద్ధానికి పంపినట్లుగా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ తన యొక్క బలం మీద, తన యొక్క శక్తియుక్తుల మీద దావీదు ఆధారపడలేదు. కానీ జీవము కలిగినటువంటి దేవుని పేరట వస్తున్నాను అని యుద్ధానికి వెళ్ళినట్లుగా గమనించవచ్చు. పిల్లలు, గొలియాతు అయితే తనకున్నటువంటి కవచం మీద ఆధారపడ్డాడు, తనకున్నటువంటి బల్లెం మీద ఆధారపడ్డాడు. కానీ దావీదు మాత్రము దేవుడు అనుగ్రహించేటువంటి బలం మీద ఆధారపడ్డాడు. ప్రియులారా, ఒక చిన్న గులకరాళ్లను తీసుకోవడం, ఒక రాయితో ఆ గొలియాతుని కొట్టి చంపడం అనేది జరిగింది ప్రియులారా. కాబట్టి అంత గొప్ప భయంకరమైనటువంటి ఆకారము కలిగిన వీరుడిగా ఉంటున్నటువంటి నలభై దినాల వరకు ఇశ్రాయేలు రాజుతో పాటు సైన్యాన్ని కూడా గడగడలాడించినటువంటి వ్యక్తిని ఒకే ఒక దెబ్బతో దావీదు చంపినట్లుగా మనం గమనించవచ్చు. అందుకని ఇక్కడ అంటున్నటువంటి మాట, ఏ వీరుడు కూడా తనకున్నటువంటి బలము చేత తప్పించుకొనలేడు. కాబట్టి మనం ఆధారపడవలసింది దేవుని యొక్క బలం మీదే కానీ మనుష్య మాతృలైనటువంటి మన బలం మీద కాదు ప్రియులారా. ఎప్పుడైతే తన బలం మీద ఆధారపడి అతిశయించాడో గొల్యాతు దేవుని నామము పేరిట వెళ్ళినటువంటి బాలుడైనటువంటి దావీదు చేతిలో గొప్ప మరణాన్ని పొందినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మనకున్నటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి ఏ బలమైనా సరే, అది కుల బలం కావచ్చు, ధన బలం కావచ్చు, అధికార బలం కావచ్చు, దాని మీద అతిశయించకుండా వీటినన్నిటినీ మనకు అనుగ్రహించినటువంటి దేవుని మీద ఎవరైతే ఆధారపడి అతిశయిస్తూ ఉంటారో వారు మాత్రమే జయము పొందుతారు వారి యొక్క జీవితాల్లో. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా మనము దేని యందు అతిశయిస్తున్నామో, దేని బలాన్ని చూసుకొని మనము గర్విస్తున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మీద ఆధారపడితే జయము, మన సొంతం మీద ఆధారపడితే అపజయము. కాబట్టి దేవుని మీద ఆధారపడదాం, అన్ని విషయాల్లో కూడా మనం జయాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఏ వీరుడును తన అధిక బలం చేత తప్పించుకోలేడు అనేటువంటి సత్యాన్ని గొలియాతు ఉదంతం ద్వారా మీరు బయలుపరిచారు ప్రభు. అందును బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి బలాన్ని చూసుకొని మేము అతిశయించకుండా నాయన, మీరు ఇచ్చేటువంటి బలం మీద మేము ఆధారపడి ఈ లోకంలో ప్రతి దానిని కన్నా జయించేటట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.